డెత్ క్లెయిమ్ల సత్వర పరిష్కారానికి కృషి. కడప భవిష్య నిధి పిఎఫ్ ప్రాంతీయ కార్యాలయ పరిధిలో ఈపీఎఫ్ఓ సభ్యులు, యాజమాన్యాలు, పెన్షనర్లకు మెరుగైన సేవలందించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు పిఎఫ్ కమిషనర్ రవితేజకుమార్ రెడ్డి తెలిపారు. అపరిష్కృతంగా ఉన్న డెత్ క్లెయిమ్లను త్వరగా పరిష్కరించేందుకు జులై నుంచి సెప్టెంబరు వరకు ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. epf సభ్యుడు చనిపోయి నెలలు లేదా ఏళ్లు గడుస్తున్నా డెత్ క్లెయిమ్లు అందక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారి కుటుంబ సభ్యులు లేదా యాజమాన్యాల ద్వారా కడప, కర్నూలు, అనంతపురం, తిరుపతి, నెల్లూరు జిల్లాల కార్యాలయాల్లో సంబంధిత ధృవపత్రాలు అందజేయాలని ఆయన సూచించారు. epf సభ్యుడు తన జీవిత కాలంలో యూనివర్సల్ అకౌంట్ నంబర్ UAN కు నామినేషన్ జతచేస్తే అతడి మరణాంతరం అతడి కుటుంబ సభ్యులు ఆన్లైన్లోనే క్లెయిమ్లు అందించవచ్చని తెలిపారు. కడప ప్రాంతీయ కార్యాలయ పరిధిలోని కడప, అన్నమయ్య, కర్నూలు, నంద్యాల, అనంతపురం, చిత్తూరు, నెల్లూరు, తిరుపతి జిల్లాల పరిధిలోని యాజమాన్యాలు, epf సభ్యులు, నామినీలు డెత్ క్లెయిమ్లకు సంబంధించిన వివరాలు లేదా ఫిర్యాదులను 9491138280 నంబరుకు ఫోన్ చేసి లేదా వాట్సాప్ ద్వారా పంపవచ్చునని ఆయన వెల్లడించారు.